చూడండి, మన సబ్స్క్రైబరు ఈ స్టాక్ అంతా తీసుకున్నారండి. మీరు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఈ షాప్ లోంచి ఆర్డర్ చేసుకోండి.
కస్టమర్స్ ఎప్పుడప్పుడు కొత్త డిజైన్స్, కొత్త క్వాలిటీస్ ఇవ్వాలని మేము చూస్తూ ఉంటాం.
ఉమ్.
ఇదిగోండి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఉమ్.
ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. పండగ సీజన్ కదండి, పండగ తర్వాత జాతరలు కూడా ఉన్నాయి, అందువల్ల త్వరగా అయిపోతుంటుంది.
ఉమ్. ఉమ్.
మా దగ్గర wholesale కాబట్టి త్వరగా అయిపోతుందండి.
బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వచ్చింది చూడండి, చాలా బాగుంది.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ అండి. అది బ్లౌజ్, దాని బ్లౌజ్ ఇదిగో మేడం, వాటి బ్లౌజ్ అదిగోండి.
Blouse
ఇంకా extraordinary colours violet.
red yellow combination, green red కాంబినేషన్.
ఇదిగో మేడం ఒక్కొక్కటి చూపించండి. ఇదే మేడం ఒకటే, ఇక మరి రెండు, నేను మూడు, అసలు ఏది వదలకపోద్దండి. ఇదిగోండి నాలుగు, ఏం ఐదు, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇలాంటి సారీస్ తొందరగా అయిపోతాయండి. ఇప్పుడు పెట్టుబడులకి అలా కూడా చాలా బాగుంటాయి.
ఏ ఏజ్ వాళ్ళైనా సరే వాడచ్చండి ఇది.
హాయ్ అండి, మనమైతే rajahmundry Thadithotalo Shivakarthikeya cut pieces కి అయితే వెళ్ళబోతున్నామండి. ఫస్ట్ షాప్ అడ్రస్ చెప్తాను వినండి. rajahmundry Tadithota తూర్పు గేటు ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ అండి. పూర్తిగా wholesale షాప్ అండి. మన ఛానల్ చూసి చాలా మంది అయితే ఈ షాప్ కి వెళ్ళారండి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా వెళ్ళండి. హాయ్ అండి అందరికి, మనమైతే rajahmundry Tadithota తూర్పు గేటు ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ లో శివకార్తికేయ కట్ పీసెస్ లో ఉన్నామండి. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఈ సారీ మన సబ్స్క్రైబర్స్ కి ఈ వీడియోలో ఏ సారీ చూపించబోతున్నారు?
Daily wear sarees, fancy sarees, high fancy work sarees, సంక్రాంతి ఆఫర్స్ అండి.
ఈ సంక్రాంతి ఆఫర్స్ మంది ఓకే, మంది పూర్తిగా wholesale shop అండి.
డిజైనర్ శారీస్ ఉన్నాయండి. wholesale shop అండి.
ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం కదా సార్?
ఎంత దూరమైనా పంపిస్తామండి.
ఓకే, మన కొత్త సబ్స్క్రైబర్స్ కి తెలియదు కాబట్టి ఇవన్నీ చెప్తున్నానండి. ఆల్రెడీ మన పాత సబ్స్క్రైబర్స్ కి మన శివకార్తికేయ కట్ పీసెస్ షాప్ గురించి అయితే తెలుసండి. సార్ మినిమం బిల్ ఎంత చేయాలి?
పదిహేను వందల రూపాయల పైన అమ్మా.
ఓకే, వీడియో అయితే అలా ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
అక్కడి నుంచి ఎంత దూరమైనా పంపిస్తాను, చేస్తాము.
ఇప్పుడైతే వీడియో అలా లాస్ట్ వరకు చూడండి. సారీస్ అన్ని ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
ఇది డైలీ వేర్ శారీస్ అమ్మా. బాక్స్ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అండి.
రెండు వందల ఇరవై ఐదు.
ఇరవై ఐదు అండి. ఇక మేడం టూ ట్వంటీ ఫైవ్ అమ్మా, అంటే
Daily wear saris box item రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు అండి. ఇది బ్యాక్ వచ్చి ఎనిమిది చీరలు వస్తాయమ్మా. ఎనిమిది ఎనిమిది కలర్స్, ఎనిమిది డిజైన్స్ ఇస్తాడు. అంటే మీకు కొన్ని శాంపిల్ చూపిస్తున్నా, ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి. ఈ రేట్లో కావాలంటే డిజైన్స్ చూపిస్తానండి.
సరే, ఎనిమిది తీసుకోవాలా?
లేదు కస్టమర్ కావాలంటే నాలుగు కావాలంటే ఇస్తామండి.
ఓకే
అలాగే ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తామండి. పదిహేను వందలు పైన బిల్లు ఎంత అయినా సరే కొరియర్ చేస్తాం మేము.
ఓకే.
డైలీ వేర్ శారీస్ ఫ్యాన్సీ అండి, ఇది లైట్ వెయిట్ వస్తుంది. మొత్తం జరీ లైన్స్ ఇస్తాడమ్మా. దీని రేట్ వచ్చి రెండు వందల నలభై రూపాయలు అండి.
రెండు వందల నలభై.
రెండు వందల నలభై. క్వాలిటీ చూడండి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇంకా బాగుంటుందండి.
క్వాలిటీ చూసుకోక్కర్లేదండి మీ షాప్ లోని, మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే మేడం, మా కస్టమర్స్ కూడా అదే చెప్తారండి ఫోన్ చేసి, మీ మీద మాకు నమ్మకం అండి, ఫైవ్ శారీస్ ఇవ్వండి, టెన్ శారీస్ ఇవ్వమని చెప్తారండి. రెండు వందల నలభై రూపాయలు, ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఎయిట్ తీసుకోవాలా?
ఎయిట్ అవసరం లేదండి, ఫోర్ కలర్స్ కూడా ఇస్తామండి. ఇది కుబేర్ సిల్క్ అని ఇస్తాడమ్మా. దీని కాస్ట్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు అండి. Just two eighty. మీరు ఆశ్చర్యపోయే రేట్లోనే ఉంటాయి మా దగ్గర.
రెండు వందల ఎనభై.
రెండు వందల ఎనభై. ఇకమ్మా ఇందులో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ఎనిమిది రంగులు కూడా చాలా బాగుంటాయమ్మా.
ఇందులో మనం నాలుగు కూడా తీసుకోవచ్చు.
నాలుగు కూడా ఇస్తామండి. చూడండి ఒకసారి మా కస్టమర్స్ అన్ని వివరంగా చూపించండి. చాలా బాగుంటుందమ్మా క్వాలిటీ కూడా. రెండు వందల ఎనభై రూపాయలు అండి ఇది. ఇది ఎలా రోల్స్ వస్తుందమ్మా, స్మాల్లో లేస్ ఇస్తాడో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చి టూ ఎయిటీ ఫైవ్ అండి.
saree మొత్తం మనకి ఇలా లేస్ వర్క్ అయితే వస్తుంది.
లేస్ వర్క్ ఇస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి ఇది. చీర జాకెట్ రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అండి.
చాలా తేలిగ్గా ఉందండి.
ఇది సుమారుగా డెబ్బై ఎనభై డిజైన్స్ ఇస్తాడండి. ఒక బండిలో వచ్చి నాలుగు వస్తాయి ఒక ప్యాకెట్కి. నాలుగు డిజైన్స్ నాలుగు కలర్స్ ఇస్తాడండి.
నాలుగు ఖచ్చితంగా తీసుకోవాలి.
నాలుగు తీసుకోవాలండి.
మరి నాలుగే వస్తాయి కాబట్టి ఆ ప్యాకింగ్ లో వస్తాయండి.
ఇకమ్మ క్వాలిటీ చాలా బాగుంది.
ఆ ప్యాకింగ్ చూపించండి రాము గారు.
ఇలా ప్యాకింగ్ ఇస్తాడండి. అలా ఇలా నాలుగు వస్తాయండి.
ఇంగో ఆ ప్యాకింగ్ లో ఈ నాలుగు వస్తాయి. ఎంత పడుతుంది సార్ ప్రైస్?
రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అండి. రిచ్ పిల్లలు చాలా స్మూత్ క్వాలిటీ అండి.
రెండు వందల ఎనభై ఐదు.
రెండు వందల ఎనభై ఐదు అండి. అయ్యమ్మ ఇది యాపిల్ కంపెనీది అండి. పౌడర్ ఫీల్ అంటారు. ఇదే మేడం. దీని కాస్ట్ వచ్చి టూ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. రెండు వందల తొంభై ఐదు రూపాయలమ్మ. క్వాలిటీ చూడండి చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. అయ్యమ్మ ఇందులో కూడా ఎయిట్ కలర్స్ ఇస్తాడండి.
చాలా బాగుంది saree, చాలా స్మూత్ గా ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇదే మేడం ఎయిట్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ ఇస్తాడండి. కలర్స్ ఇవ్వడంలో యాపిల్ కంపెనీ కూడా ఎప్పుడు కూడా ముందు ఉంటుందండి అన్ని అన్ని కంపెనీల కన్నా కూడా. ఇకమ్మా ఇలా ఎయిట్ కలర్స్ ఇస్తుందండి,
మనం ఫోర్ కూడా తీసుకోవచ్చు.
తీసుకొచ్చండి. ఇదిగమ్మా దీని క్యాట్లాగ్. దీని రేట్ వచ్చి రెండు వందల తొంభై ఐదు రూపాయలు అండి, Two ninety five.
ఓకే.
ఇది ప్యూర్ జార్జెట్లో రోలెక్స్ అండి. ఇది చాలా నైస్ క్వాలిటీ వస్తుంది. ఇక మేడం ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి. ఆరు కూడా చాలా బాగుంటాయమ్మా. దీని పళ్ళు చూడండి ఎంత నైస్గా ఇస్తుందో. బ్లౌజ్ అండి ఇది మ్యాంగోస్ ఇస్తారు చూడండి ఒకసారి. ఇక మేడం అవుట్ అండి.
పళ్ళు, బ్లౌజ్.
చాలా నైస్గా ఉంటాయండి క్వాలిటీ కలర్. ఇవన్నీ కూడా నాలుగు వందల ముప్పై రూపాయలమ్మా, ఫోర్ థర్టీ.
ఎంత పడుతుంది సార్ ప్రైస్? నాలుగు వందల ముప్పై.
ఇవన్నీ చాలా నైస్ కలెక్షన్స్ అండి,
మనం ఆరులో మూడు కూడా తీసుకోవచ్చు.
తీసుకొచ్చండి. అమ్ముకున్న వాళ్ళు ఆరు పట్టుకెళ్తే వెంటనే అమ్ముతారండి, అంటే కలర్స్ బాగుంటాయి.
ఆరు కలర్స్ కూడా అవుతాయి.
ఇక మేడం ఏ ఒక్కటి వదలక్కర్లేదండి అమ్ముకున్న వాళ్ళకైతే. అయ్యో మేడం నాలుగు వందల ముప్పై రూపాయలు అండి. ఇది మేడం ఇది డిజిటల్ ప్యూర్ డిజిటల్ కలర్ డిజిటల్ వస్తుందండి క్యాట్లాగ్ శారీస్. ఇది షోరూంలో అయితే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అమ్ముతారమ్మా. డిజిటల్ ప్రింట్ హెవీ క్వాలిటీ అండి, శిల్పకళ కంపెనీ. మన దగ్గర మాత్రం ఫోర్ సెవెంటీ అండి, నాలుగు వందల డెబ్బై రూపాయలు అమ్మా. ఇక మేడం
చాలా బాగుందండి అసలు డిజిటల్ ప్రింట్స్.
నాలుగు వందల డెబ్బై రూపాయలు. అవునండి.
మనకి కింద చూడండి, ఇది పట్టు జరీ అండి.
దీన్నే మహేశ్వరి సిల్క్ అంటారు, మహేశ్వరి సిల్క్ కాశ్మీర్ ఎంపోరియం కూడా అంటుంటారండి. క్వాలిటీ చూడండి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీస్ అండి, చాలా తేలిగ్గా ఉంది.
క్లాత్ కూడా లైట్ వెయిట్ శారీస్, జరీ బార్డర్ కూడా వస్తుందండి.
చాలా బాగుంది. పట్టు జరీ బార్డర్ అయితే వచ్చింది.
పళ్ళు కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. అంటే కొంతమంది కస్టమర్స్ అడుగుతారు బ్లౌజ్ ఎలా వచ్చిందండి అని. ఇక బ్లౌజ్ కూడా డిజిటల్ అండి, డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే,
ఇకమ్మ పళ్ళు కూడా చాలా నైస్గా ఇస్తాడు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి, బోటిక్ స్టైల్ మాటుంది.
చాలా బాగుంది. ఎంత పడుతుంది సార్ ప్రైస్?
నాలుగు వందల డెబ్బై రూపాయలమ్మ, ఫోర్ సెవెంటీ
నాలుగు వందల డెబ్బై. మనం ఇందులో నాలుగు కూడా తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చండి. నాలుగు కూడా ఇస్తాను. అయితే ఎక్కువగా టైం ఉండదండి. ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు వెంటనే అవకాశం చెప్తే వాళ్ళకి ఆ ఐటమ్ దొరుకుద్ది, అయిపోద్దండి.
వెంటనే ఆర్డర్ చేసుకోండి, తొందరగా అయిపోతున్నాయి సారీస్. మీరు చూసిన వెంటనే నచ్చితే కనుక వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అంటే ఇప్పుడు ఫెస్టివల్ ప్లస్ అది కాకుండా జాతరలు కూడా ఉన్నాయండి ప్రతి పల్లెటూరులో కూడా, అందువల్ల ఎక్కువగా వెళ్ళిపోతుంటాయండి.
ఆ, పెట్టుబడులకు కూడా కావాలి కాబట్టి.
దీని పేరు పోసిల్ సిల్క్ అంటారు. ముందుగా క్యాట్లాగ్ చూపించండి.
ఉమ్.
ఇకమ్మ
అబ్బా చాలా బాగున్నాయండి ఈ సారీస్ కూడా. ఉమ్.
ఇది I fancy డిజైన్లలో వస్తాయండి. డిజైన్స్ అన్ని కూడా కలంకారీ స్టైల్.
ఉమ్.
ఇది యాక్చువల్గా అయితే కాశ్మీర్ ఎంపోరియంలో పద్నాలుగు వేల రూపాయల saree అండి.
ఉమ్.
అదే సేమ్ స్టైల్ చేయించాం మేము యాపిల్ కంపెనీలో.
ఉమ్.
ఇదే మేడం పోసిల్ అంటారండి దీన్ని.
ఉమ్.
డిజైనర్ శారీస్ అంటుంది.
ఉమ్.
ఏమ్మా పళ్ళు అండి ఇది.
ఉమ్.
బ్లౌజ్ కూడా ఇస్తాడు. ఇదిగోండి బ్లౌజ్.
ఉమ్.
దీని కాస్ట్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలమ్మా.
ఓకే ఓకే.
I fancy designer అండి.
సిక్స్ కలర్స్ ఉన్నాయి చూడండి ఇందులో.
ఇందులో దీంట్లో సిక్స్ కలర్స్ వస్తాయమ్మా. అలా వరుసగా చూపించిన క్యాట్లాగ్ మూడు తీసుకోవచ్చు.
ఆ. ఇందులో మూడు తీసుకోవచ్చు.
త్వరగా చెప్పమానండి, అంటే కస్టమర్స్కి ఇప్పుడు పండగ సీజన్ కదండి, పండగ తర్వాత జాతరలు కూడా ఉన్నాయి, అందువల్ల త్వరగా అయిపోతుంటుంది.
ఉమ్. ఉమ్.
మా దగ్గర wholesale కాబట్టి త్వరగా అయిపోతుందండి. స్పేస్ లిక్ మీద బ్లౌజ్ వర్క్ వస్తుందమ్మా.
ఉమ్.
saree అంతా కూడా ఎలా వర్క్ ఇస్తాడో నేను ఫోటో చూపిస్తాను చూడండి ఒకసారి.
ఉమ్. ఉమ్. చాలా బాగుందండి.
ఏం మేడం ఇవి ఆరు కలర్స్ వస్తాయి, ఆపోజిట్ ఇస్తాడు మనకి ఇలాగా హెవీ వర్క్ ఇస్తాడు.
ఉమ్. ఉమ్. బ్లౌజ్ హెవీ వర్క్ అయితే వచ్చింది. ఉమ్.
ఇందులో ఆరు కలర్స్ వస్తాయండి.
ఉమ్.
దీని కాస్ట్ వచ్చి ఐదు వందల తొంభై ఐదు రూపాయలు అండి.
ఐదు వందల తొంభై ఐదు.
తొంభై ఐదు.
ఉమ్.
ఇకమ్మా ఆరు కలర్స్ ఇస్తాడు. డోలో సిల్క్ అండి ఇది, చాలా స్మూత్గా వస్తుంది.
ఉమ్. ఉమ్.
దీని కాస్ట్ వచ్చి ఐదు వందల ఎనభై రూపాయలు అండి. ఆరు కలర్స్ ఇస్తాడు.
ఉమ్.
ఆరు కలర్స్ కూడా చాలా బాగుంటాయి. అంటే ఒక కలర్ మీద ఒకటి బాగుంటుంది.
ఉమ్.
అంతా కూడా స్మూత్లో జరీ అంచండి. అది అమ్మ హెవీ డోలో అంటుంది.
ఉమ్. ఉమ్.
ఇదండి ఒకటి నుంచి కూడా చూడండి ఎంత బాగుంటుందో.
ఉమ్.
ఐదు వందల ఎనభై రూపాయలు అమ్మ, ఎనభై.
ఐదు వందల ఎనభై. ఉమ్.
ఇక మేడం అలా బ్లౌజ్ కూడా చూడండి. అయ్యో ఐదు వందల ఎనభై రూపాయలమ్మా, చాలా బాగుంటుంది.
ఉమ్.
ఆరు కలర్స్ వస్తాయండి.
ఉమ్. మనం మూడు కూడా తీసుకోవచ్చు.
మూడు కూడా తీసుకొచ్చండి. ఆరు తీసుకుంటే ఇంకా మంచిది, అమ్ముకునే వాళ్ళకి సేల్ అవుతుంది.
లాస్ట్ saree వరకు సేల్ అవుతాయి.
ఆరు కూడా కలర్స్ మంచివేనండి.
ఉమ్.
ఇందులో రెడ్ ఎల్లో అలాగే ఉండవు, అన్ని కూడా కొత్త కలర్స్, డిజైనర్ కలర్స్ అండి అన్ని కూడా.
ఉమ్.
ఇప్పుడు ఇదేమో ఇప్పుడు ప్రస్తుతం ఆన్లైన్లో ట్రెండింగ్ అండి.
ఉమ్.
రిప్లిక్ వర్క్ అంటున్నారు దీన్ని.
ఉమ్.
ఇదిగోండి ఎస్పీ కంపెనీది ఏడు వందల ఇరవై రూపాయలు అమ్మా, ఇరవై రూపాయలు.
ఉమ్. ఏడు వందల ఇరవై.
ఇందులో ఆరు కలర్స్ వస్తాయి.
ఓకే.
ఆరు కూడా చాలా బాగుంటాయమ్మా. ఇది స్పేషియల్ మీద అండి క్వాలిటీ కూడా.
ఉమ్. ఉమ్.
ఏ మేడం ఫుల్ వర్క్ ఇస్తాడు.
ఉమ్.
ఇదే బ్లౌజ్.
ఓకే.
ఇదే మేడం దాని క్యాట్లాగ్. ఆరు కలర్స్ కూడా తీసుకొచ్చండి.
ఉమ్.
ఆరు కూడా చాలా బాగుంటాయి కలర్స్.
మూడు కూడా ఇస్తారు.
మూడు కూడా ఇస్తాం.
ఆరు తీసుకుంటే మీకు లాస్ట్ saree వరకు సేల్ అవుతాయని చెప్తున్నారండి.
అది
ఎంత అన్నారు సార్ ప్రైస్?
ఏడు వందల ఇరవై రూపాయలు, Seven twenty.
ఏడు వందల ఇరవై.
కలర్స్ మళ్ళీ ఒకసారి చూడండి అలా.
ఇస్తాడు saree అంతానే. దీంట్లో వచ్చి నాలుగు వందల డెబ్బై రూపాయలు అమ్మ. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఇస్తాడు.
నాలుగు వందల డెబ్బై.
నాలుగు వందల డెబ్బై రూపాయలు, ఆరు కలర్స్ ఇస్తాడండి.
మొత్తం saree మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందా సార్?
సురక్ష స్టోన్ వస్తుందండి, మొత్తం వస్తుంది. ఇకమ్మా క్యాట్లాగ్
ఓకే.
ఆరు కలర్స్ ఇస్తాడండి. ఇదిగో కలర్స్ చూపించండి ఒకసారి.
ఈ ఆరులో మనం మూడు కూడా తీసుకోవచ్చు.
అవునండి, ఇలాగే మూడైనా తీసుకోవచ్చండి.
ఎంత అన్నారు సార్?
నాలుగు వందల డెబ్బై రూపాయలు అమ్మ. అంటే ఎంతో డిజైన్ చూపించామా, ఇది ఒక డిజైన్ వస్తుంది. అంటే డిజైన్ అంటే ఇలా ఆర్ట్ సింబల్స్ ఇస్తాడు. మన love stone work love symbols అంటారండి.
ఇప్పుడు అంతా స్టోన్ వర్కే అండి. ఈ సంవత్సరం అంతా ట్రెండింగ్ లో ఉంది స్టోన్ వర్క్.
అది ఎలా కాంట్రాస్ట్ ఇస్తాడు. ఇది కూడా నాలుగు వందల డెబ్బై రూపాయలు అండి. ఇట్లా కూడా అవునండి, నాలుగు వందల డెబ్బై అండి.
కట్ వర్క్ డిజైన్ వచ్చింది. ఇది నాలుగు వందల డెబ్బై.
ఆరు కలర్స్, ఆరు కూడా అమ్ముకున్న తీసుకుని చాలా బాగుంటాయండి.
చాలా బాగున్నాయి. ఇప్పుడు పెట్టుబడులు కూడా బాగుంటాయండి.
ఎంత దూరమైనా కూడా పంపిస్తానండి. మాది పూర్తిగా wholesale shop అండి. అంటే మూడు ఇస్తున్నాం కదండి రిటైల్ అనుకోక్కర్లేదండి, ఎందుకంటే ఎక్కువగా వెళ్తుందండి సరుకు.
అంటే చిన్నగా బిజినెస్ చేసే వాళ్ళు ఎంకరేజ్ చేయడం కోసం మూడు ఇస్తున్నారు.
అవునండి, అవునండి.
ఓకే.
ఇది స్పెషల్ మీద వర్క్ ఇస్తాడండి. saree అంతా కూడా మొత్తం సీపోలు ఇస్తాడు. వర్క్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది స్పెషల్ మీద ఇస్తాడండి వర్క్. saree అంతా కూడా ఇలా వర్క్ ఇస్తాడమ్మా. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. దీని రేట్ వచ్చి ఆరు వందల తొంభై రూపాయలు అండి.
saree మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది.
మొత్తం ఫుల్ జరీ థ్రెడ్ వర్క్ అండి, సిరక్షి కాదండి. ఇకమ్మా
ఇది కట్ వర్క్ డిజైన్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వచ్చింది చూడండి, చాలా బాగుంది.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ అండి.
సిక్స్ లో కూడా త్రీ తీసుకోవచ్చు.
త్రీ తీసుకోవచ్చు. సిక్స్ వేసుకుంటే అమ్ముకున్న వాళ్ళకి ఇంకా బెనిఫిట్ ఉంటుందండి.
ఇంకో బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయండి. సార్ ప్రైస్ ఎంత సార్?
ఒకసారి ఆరు వందల తొంభై రూపాయలు, సిక్స్ నైంటీ.
ఓకే.
ఇది స్పేషియల్ మీద హెవీ వర్క్ వస్తుందండి. అభిరామి కంపెనీది, చాలా బాగుంటుంది. దీని రేట్ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలమ్మా. ఫుల్ వర్క్. బ్లౌజ్ చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో.
హెవీ వర్క్ అయితే వచ్చిందండి.
అవునండి, బ్లౌజ్ కూడా ఫుల్గా వర్క్ ఇస్తాడు. కాంట్రాస్ట్ బార్డర్ ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడండి. ఇక
చాలా బాగుందండి saree. Sir ఒరిజినల్ స్పేస్ సిల్కా?
work చూడండి, ఒరిజినల్ స్పేస్ అండి. అందువల్ల ఆ ఇమేజింగ్ మీకు చూడండి ఎంత బాగుంటుందండి.
చాలా బాగుంది అసలు ఈ saree అయితే.
అయ్యా మేడం,
నైట్ టైం కట్టుకుంటే మెరుస్తుంది, అంత బాగుంది.
అదే ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మ.
చాలా బాగుందండి.
ఇందులో కూడా ఆరు కలర్స్ వస్తాయండి. ఎనిమిది వందల యాభై రూపాయలు, ఆరు కలర్స్ వస్తాయండి. ఆరు కలర్స్ కూడా చూపించండి, చాలా బాగుంటాయమ్మా. అయిపోయింది. అయ్యో మేడం,
ప్రైస్ కూడా చాలా బాగుందండి saree అది ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఇదిగోండి కలర్స్ అలా చూపించండి.
మనం మూడు కూడా తీసుకోవచ్చండి.
మూడు కూడా తీసుకొచ్చండి.
ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తారు.
ఇకమ్మా,
చాలా బాగున్నాయి సార్.
ఇక మేడం, ఇకమ్మా వాళ్ళమ్మ పికాక్ వస్తుంది. ఇదిగోండి దీని రేట్ ఫుల్ వర్క్ వస్తుందండి saree అంతా కూడా. అయ్యమ్మ saree మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
చాలా బాగుందండి. ఇది థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
అవునండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తుందండి. కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలమ్మా. ఆరు కలర్స్ ఇస్తాడు. ఆరు కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది కలర్స్. ఇక దాని క్యాట్లాగ్ ఫుల్ వర్క్ అండి, అన్నీ కూడా ఫుల్ వర్క్ అండి. రేట్ తక్కువ కాదండి, సగం సగం వర్క్ కాదండి, మొత్తం చీర అంతా వర్క్ ఇస్తాడు.
మనది పూర్తిగా wholesale shop అండి.
wholesale shop అండి.
ఏడు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు సెట్గా ఆరు వస్తాయండి. ఆరు తీసుకుంటే బాగుంటుంది.
ఆరులో మనం మూడు కూడా తీసుకోవచ్చు. ఏ సార్ ఇది తీయండి, కలర్స్ చూపిస్తాను.
ఓకే అండి.
ఆరు కలర్స్ చూడండి.
ఇది ఒక కలర్ అమ్మా. అది బ్లౌజ్, దాని బ్లౌజ్ ఇదిగో మేడం, వాటి బ్లౌజ్ అదిగోండి.
బ్లౌజ్
ఇంకా ఎక్స్ట్రాడినరీ కలర్స్ వైలెట్, దాని కలర్ అదిగో బ్లౌజ్. ఇదిగోండి గ్రీను.
కాలేజీ పిల్లలకి అలా కూడా కట్టుకుంటే బాగుంటాయండి.
ఫేర్వెల్ ఫంక్షన్స్ చాలా బాగుంటాయండి ఇది.
చాలా బాగుంది సారీ.
అదిగో బ్లౌజ్ అమ్మా, ఏం శారీ, దీని బ్లౌజ్ ఇదిగోండి. ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ అండి, అంతా కూడా కాంట్రాస్ట్ మోడల్ ఇస్తాడు. మామూలు ప్రింట్లే కదండి, డిజిటలే కాదు, కొంచెం కలంకారీ డిఫరెంట్ ప్రింట్ కూడా తెప్పించమన్నారు. ఇక వాళ్ళ కోసం మా కస్టమర్స్ ఏమంటే ఇవ్వాలండి మేము.
ఓకే, మన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట.
ఇదంతా ప్యూర్ కలంకారీలు అండి. ఇక మేడం దీని రేట్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు అండి డోలో సిల్క్లో.
ఓకే.
ఇక బ్లౌజ్, ఇక మా పళ్ళు పౌటంచండి.
పళ్ళు అయితే ఎక్సలెంట్ ఉందండి అసలు, చాలా బాగుంది.
ఇక మేడం
ఇప్పుడు అన్ని ట్రెండింగ్ లో ఉన్నాయండి ఈ శారీస్, చాలా మంది అడుగుతున్నారు.
ట్రెండింగ్ అండి, కలర్స్ కూడా ట్రెండింగ్ అండి. ఇప్పుడున్న కలర్స్ కూడా చాలా ట్రెండింగ్ కలర్స్ వస్తాయి చూడండి, చూపిస్తాను మీకు.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇది ఇంకా బాగుందండి, రెడ్ ఎల్లో కాంబినేషన్, గ్రీన్ రెడ్ కాంబినేషన్.
ఇక మేడం ఒక్కొక్కటి చూపించండి. ఇక మేడం ఒకటే, ఇక మరి రెండు, నేను మూడు, అసలు ఏది వదలకపోద్దండి. ఇదిగోండి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఇక ఎనిమిది.
మనం నాలుగు కూడా తీసుకోవచ్చు.
ఎనిమిది కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి.
ఓకే.
ఇది మొహరా సిల్క్ అండ్ లెనిన్ స్టైల్ అమ్మా. కింద వచ్చి ఇప్పుడు పికాక్ ఇస్తున్నారు జరి మీదే, ఇప్పుడు కొత్త ట్రెండింగ్ ఇది. ఓపెన్ చేస్తాను చూడండి.
పట్టు జరీ మీదే వచ్చింది.
అవునండి, పట్టు జరి మీద లెనిన్ కాన్సెప్ట్ అండి ఇది. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలమ్మా.
ఓకే.
ఇక మేడం ఈ ఆఫీస్ పర్పస్ అనే కాదు, అందరూ వాడచ్చు, చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూడండి ఒకసారి, ఇదిగోండి బుట్టి వేస్తాడు, ఇలా మ్యాంగో జరి వేస్తాడు. ఇది పళ్ళు అమ్మ.
ఓకే.
saree అంతా కూడా ఇలా ఇస్తాడండి. ఇందులో ఆరు కలర్స్ వస్తాయి. ఇక మీకు క్యాట్లాగ్. ఇక మేడం మూడు తీసుకొని చాలా బాగుంటాయండి కలర్స్ కూడా.
ఆరులో మనం మూడు కూడా తీసుకోవచ్చు.
మన ఓకే అండి, మన పూర్తిగా wholesale అమ్మా.
ఆ saree తీయండి సార్, కలర్స్ చూపిద్దాం.
అంటే మూడు ఇస్తున్నాం కదా రిటైల్ అనుకోవద్దండి, మూడు ఇస్తున్నాం కదా రిటైల్ అనుకోవద్దండి, మరి పూర్తిగా wholesale అమ్మా. అంటే కస్టమర్ సౌలభ్యం కోసం మేము కొద్దిగా తగ్గించిస్తున్నాం అంటున్నాను అంతే.
ఎంత పడుతుంది అన్నారు సార్ ప్రైస్?
ఆరు వందల డెబ్బై ఐదు అండి.
ఆరు వందల డెబ్బై ఐదు.
ఆరు కలర్స్ వస్తే ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇది ఒక మోడల్ అమ్మా. saree అంతా కూడా జరీ లైన్స్ ఇస్తాడు. క్వాలిటీ చూడండి ఒకసారి. ఇది వచ్చి ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే,
saree అంతా కూడా జరీ లైన్స్ ఇస్తాడు. దూరం నుంచి వస్తే పట్టు చీరలా ఉంటుందండి.
అలానే ఉంది.
ఇదిగో మేడం ఐదు వందల యాభై అండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
ఇదే మేడం,
డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇదండి పళ్ళు కూడా చాలా నైస్గా ఇస్తాడండి.
ఉమ్.
నాలుగు కలర్స్ వస్తాయి ఇందులోనే.
ఉమ్.
ఇదమ్మా అంటే ఎవరైనా కస్టమర్స్ చూస్తే కొద్దిగా వెంటనే చెప్తే వాళ్ళకి సరుకు అవకాశం ఉంటుందండి.
ఓకే, తొందరగా అయిపోతూ ఉంటాయి.
ఇప్పుడు పండగలు కదండి, అందువల్ల త్వరగా అయిపోద్దండి మాకు.
మీకు నచ్చితే కనుక వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అదే కాదు మేము ద్వారపూడి సంతలో కూడా వేస్తామమ్మా.
ఉమ్.
సంతలో ఉందని బల్క్గా పట్టుకెళ్ళి వాళ్ళు వస్తారండి.
ఉమ్.
విజయనగరం, విశాఖపట్నం, ఒరిస్సా అటువంటి ప్రాంతాల నుంచి వస్తారన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదిగోండి నాలుగు కలర్స్ చూడండి. ఇది ఒక కొత్త ఐటమ్ అండి.
ఉమ్.
డోలసిలో ఛాలెంజింగ్ ప్రైస్ అండి ఇది.
ఉమ్.
ఐటమ్ చూడండి, నాలుగు వందల రూపాయలు పడుతుందండి.
నాలుగు వందలు
నాలుగు వందలు, కేవలం నాలుగు వందల రూపాయలమ్మా. saree మొత్తం నిజమేనండి, నాలుగు వందలు అండి.
నిజమేనా సార్? నాలుగు వందలు అంటున్నారు.
saree మొత్తం జరీ లైన్స్ ఇస్తాడు.
ఉమ్.
డోలో సిక్స్లో హెవీ క్వాలిటీ అండి అన్నీ కూడా.
చాలా తక్కువ ప్రైస్ కి అయితే వస్తుందండి.
ఇదిగమ్మా బ్లౌజ్ పీస్ చూపించండి.
ఉమ్. ఉమ్.
saree మొత్తం చూడండి అసలు ఎలా మీనాకరీ ఇస్తారు, ఎలా బార్డర్ అంతా కూడా.
చాలా బాగుంది. పళ్ళు సార్?
పళ్ళు కూడా చూపిస్తాను. డిజిటల్ అండి అన్నీ కూడా. ఇదిగమ్మా
ఉమ్, పళ్ళు కూడా ఎక్సలెంట్ ఉందండి. నాలుగు వందలంట.
అన్ని విధాల క్వాలిటీకి ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఉమ్.
కేవలం నాలుగు వందల రూపాయలమ్మా.
ఎయిట్ వచ్చాయండి. ఫోర్ కూడా తీసుకోవచ్చు మనం.
ఎయిట్ పీస్ ఇస్తాడు. ఇకమ్మ కలర్ చూపిస్తాను చూడండి ఒకసారి.
ప్రతి కలరు కూడా చాలా బాగుందండి.
ఏం మేడం పింక్.
వ్యాపారం చేసుకునే వాళ్ళైతే లాస్ట్ saree వరకు కూడా చక్- చక్కగా సేల్ అవుతాయి.
అయ్యమ్మా
అంత బాగున్నాయి.
ప్రతిదీ ప్రతి కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఉమ్.
ఎనిమిది అలా వేసుకోవచ్చండి బ్యాగ్తో పాటు, ఏ ఒక్కటి వదలక్కర్లేదు.
అవును.
ఇక మేడం మాస్ మేళ మీద నాణ్యం క్వాలిటీ వస్తుంది.
ఉమ్.
ఇలా సిక్స్ కలర్స్ ఇస్తాడండి.
ఉమ్.
ఆరు కూడా చాలా బాగుంటాయమ్మా.
ఉమ్.
ఇదిగోండి డిజిటల్ ప్రింట్లు అండి, అన్నీ కూడా డిజిటల్ ప్రింట్లు ఇస్తాడు.
ఉమ్. పట్టు జరీ అండి ఇది.
saree అంతా కూడా చాలా బాగుంటుంది. జరీ అండి, మొత్తం జరీ అండి.
ఉమ్, చాలా బాగున్నాయండి రోజ్ ఫ్లవర్స్.
పట్టు చీర కన్నా అందంగా ఉంటాయండి.
ఉమ్.
కాంచీపురం ధర్మవరం పట్టు చీర కన్నా అందంగా ఉంటాయండి శారీస్.
అవును, ఎక్కడికి వెళ్ళినా కూడా మనం క్యారీ చేయగలము.
క్యారీ చేయొచ్చండి.
అంత బాగున్నాయండి.
అయ్యో మేడం ఇదమ్మా బ్లౌజ్.
ఈ వీడియోలో చూస్తున్న సారీస్ అన్ని కూడా లైట్ వెయిట్ శారీస్.
అయ్యమ్మా
ఓకే.
కలర్స్ అన్నీ కూడా మెయిన్ కొత్త కలర్స్ అండి అన్నీ కూడా డిజైనర్ శారీస్ అన్నమాట.
ఉమ్. ఉమ్. చాలా బాగుంది.
అయ్యమ్మా
ప్రైస్ ఎలా పడుతుంది సార్?
ఫైవ్ హండ్రెడ్ పడుతుందమ్మా.
ఫైవ్ హండ్రెడ్.
కేవలం ఐదు వందల రూపాయలమ్మా.
చూడండి, ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇదమ్మా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి సారీస్ తొందరగా అయిపోతాయండి. ఇప్పుడు పెట్టుబడులకి అలా కూడా చాలా బాగుంటాయి. జాతరలు ఉన్నాయి కదండి, జాతరలకు కూడా పెట్టుబడులకి అయితే చాలా బాగుంటాయండి. చూడండి అసలు ఎంత బాగుందో, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఐదు వందలండి.
పొజిషన్ ప్రింట్స్ రెండు వేల ఇరవై ఆరు కొత్త న్యూ ట్రెండింగ్ అండి.
ఉమ్, ఉమ్,
అన్నీ కూడా మన కస్టమర్స్కి ఎప్పుడప్పుడు కొత్త డిజైన్స్ కొత్త క్వాలిటీస్ ఇవ్వాలని మేము చూస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఉమ్, ఉమ్,
ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అండి ఇవన్నీ కూడా. అయ్యో మేడం,
ఉమ్. ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇగో మేడం కలర్ చూపించండి ఒకసారి.
ఉమ్.
దీని ప్రైస్ వచ్చి ఆరు వందల ముప్పై రూపాయలు అండి. ఎనిమిది కలర్స్
నిజంగా ఎనిమిది కలర్స్ కూడా లాస్ట్ సారీ వరకు సేల్ సేల్ అవుతాయండి.
చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎలా చూపించడం అదిగోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఉమ్.
అన్నీ కూడా డిజిటల్లో కొత్త ఐటమ్ అండి.
ఓకే, ఎంత అన్నారు సార్?
ఆరు వందల ముప్పై అండి.
ఆరు వందల ముప్పై రూపాయలు.
ఇవన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
ఉమ్.
బయట మరి ఎక్కడ దొరకని రేట్లో మనం ఇస్తున్నామండి, wholesale రేట్లో.
ఓకే.
సూపర్ వెరైటీ అండి.
ఉమ్.
పట్టు నాలుగు వందల యాభై రూపాయలు అండి.
ఉమ్. ఉమ్.
ఈ పండగలకి, జాతరలకి, పెళ్ళిళ్ళకి అంటే పెట్టుబడులు సూపర్గా ఉంటాయమ్మా.
నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై రూపాయలు చీర జాకెట్ అండి.
ఉమ్.
చాలా స్మూత్ క్వాలిటీ, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
ఇక మేడం ఒకసారి ఇవ్వండి.
ఉమ్.
అంటే నాలుగు వందల యాభై రూపాయలు చెప్తున్నారు, ఏంటి నిజమని అనుకుంటారు కస్టమర్స్.
ఉమ్. అంత బాగున్నాయండి.
ఇది నిజమైన రేట్ అండి.
ఉమ్. చాలా స్మూత్ గా ఉంది.
ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ఛాలెంజింగ్గా చేస్తున్నాం రేట్ అంతా కూడా.
ఉమ్. లైట్ వెయిట్ సారీస్.
ఇక మేడం పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, అది హైలైట్ అండి.
అబ్బా చూడండి ఎంత బాగుందో, పళ్ళు హైలైట్ వచ్చిందండి.
ఇక బ్లౌజ్ కేవలం నాలుగు యాభై అండి.
నాలుగు వందల యాభై రూపాయలండి కేవలం. బ్లౌజ్.
అయిగండి.
ఓకే, వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే వీడియో పెట్టగానే అయిపోతున్నాయండి శారీస్.
అవునండి,
మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అవి వెంటనే చేసుకుంటే వాళ్ళకి కస్టమర్స్కి సరుకు అందుద్దమ్మా.
అవును.
అయిగండి, నాలుగు వందల యాభై రూపాయలు అండి. అమ్మా ఇది ఎలా బాక్స్ వస్తుందండి, ఉప్పాడ స్టైల్ పట్టు ఇది.
ఉమ్. ఉమ్.
కొంతమంది ఎలాగ అంచులు వద్దు అంటారండి, వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేయించండి.
ఉమ్.
ఇది బార్డర్ ఉండదు, నైస్గా ఇస్తారండి.
ఉమ్. ఉమ్.
ఇలా కలెక్షన్స్ అంతా కూడా ఉప్పాడ స్టైల్ అమ్మ ఇది.
లైట్ వెయిట్ పట్టు saree.
లైట్ వెయిట్, చాలా స్మూత్ అండి.
ఉమ్.
పట్టులోనే స్మూత్ క్వాలిటీ అంటుంది.
ఉమ్.
ఇక అమ్మ పౌటంచు.
ఉమ్. చాలా బాగుంది పళ్ళు.
ఇక మేడం saree అంతా కూడా ఎలా ఇస్తారండి.
ఉమ్. ఉమ్.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ వస్తాయండి, ఆరు రంగులు వస్తాయండి.
ఉమ్.
ఇక మేడం ఆరు రంగులు కూడా,
ఓకే, ఇందులో కలర్స్ చూద్దాము.
సిక్స్ కలర్స్ అండి, ఆరు రంగులు. మేడం
కలర్స్ చూడండి. ఎంత పడుతుంది అన్నారు సార్ ప్రైస్?
తొమ్మిది వందల యాభై రూపాయలు అండి, నైన్ ఫిఫ్టీ, తొమ్మిది వందల యాభై రూపాయలు అండి.
తొమ్మిది వందల యాభై. తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఇలాంటి సారీస్ తొందరగా అయిపోతూ ఉంటాయి మీకు నచ్చితే కనుక.
ఇక మేడం నైన్ ఫిఫ్టీ అండి.
ఉమ్.
ఇవన్నీ కూడా షోరూంలో అయితే పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మా.
ఉమ్.
ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ అండి, చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇకమ్మా saree అంతా ఇలా బుట్ట ఇస్తాడు, బుట్ట అంతా కూడా ఇక పళ్ళు కూడా ఇస్తాడు ఇలాగా.
ఉమ్. ఉమ్.
దీని బ్లౌజ్ రెగ్యులర్గా కాకుండా మేము డిజైనర్ బ్లౌజ్ ఇలా పెట్టించండి, వర్క్ బ్లౌజ్ కొత్త స్టైల్ ఉంటుంది.
చాలా బాగుంది. ఉమ్.
ఇందులో ఆరు కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. కలర్స్ చూపించండి చూడండి ఒకసారి.
ఉమ్. కలర్స్ చూడండి ఒకసారి.
ఏమ్మా కలర్స్ ఆరు కలర్స్ అండి, ఆరు కూడా త్రీ తీసుకొచ్చు.
ఉమ్. మనం త్రీ కూడా తీసుకోవచ్చు. ఉమ్.
ఐటమ్ కూడా ఛాలెంజింగ్ ఐటమ్. ఇప్పుడు షోరూంలో అయితే పన్నెండు వందల యాభై రూపాయలు, పదిహేను వందల రూపాయలు అమ్ముతారమ్మా.
ఇప్పుడు ఎంత అన్నారు సార్ మీరు? ఎంత అన్నారు సార్ ప్రైస్?
ఏడు ఏడు వందల అరవై రూపాయలు అండి, సెవెన్ సిక్స్టీ.
ఏ ఓకే, పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటాయండి. మనకి కేవలం ఏడు వందల అరవై రూపాయలకి అయితే వస్తున్నాయి.
ఇది ప్యూర్ జార్జెట్ అమ్మా.
ఉమ్, చాలా బాగున్నాయి సార్ సారీస్.
ఇదొకటమ్మా డిజిటల్లోనే కొత్త ఐటమ్, ఇలా పట్టి కూడా ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అండి, నాలుగు వందల ఇరవై రూపాయలు, కేవలం ఫోర్ ట్వంటీ.
ఉమ్.
ఫోర్ ట్వంటీ పదం కాదండి దాని రేటు.
<laughs> నాలుగు వందల ఇరవై అని చెప్తున్నారు ప్రైస్.
అంటే అవునండి, నాలుగు వందల ఇరవై రూపాయలండి, ఫోర్ టూ జీరో.
ఓకే, కానీ చాలా బాగుందండి saree, కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఇదమ్మా saree అంతా కూడా సురక్షిస్తాడు గోల్డ్, అది కాకుండా మిర్రర్ ఇస్తాడమ్మా, డిజిటల్ ప్రింట్ ఇస్తాడు.
సిరోస్కి.
saree మొత్తం అలా చాలా నైస్గా ఉంటుంది. ఇదిగో బ్లౌజ్ కూడా, ఇదిగో డిజిటల్ బ్లౌజ్. పళ్ళు చూడండి, రవివర్మ పెయింట్ లాగా ఎలా ఉంటుంది అందంగా, సంక్రాంతి ముగ్గులా ఉంటుంది ఇవన్నీ కూడా.
పళ్ళు ఎక్సలెంట్ గా ఉందండి. ఒకసారి కలర్స్ కూడా చూసేయండి. మనం ఇందులో మూడు కూడా తీసుకోవచ్చండి. నాలుగు వందల ఇరవై రూపాయలు.
వెరైటీ సిల్వర్ బుట్టి వేస్తాడు, saree మొత్తం ఫుల్ వర్క్ ఇస్తాడు. కొత్త వెరైటీ అండి, ఫెస్టివల్లో లేటెస్ట్ మోడల్ అండి. మీరు గమనించవలసిన చూడండి, క్రష్ ఇస్తాడు, క్రష్లో మళ్ళీ ఎన్నో డిజైన్ ఇస్తాడండి.
చాలా బాగుందండి.
ఒకసారి మా కస్టమర్స్ చూపించండి. ఇది ఛాలెంజింగ్ ప్రైస్, ఇది ఫస్ట్ ఐటమ్ అండి మాది. ఏ షోరూమ్ సరే రెండు వేల నూట యాభై రూపాయలు, మా దగ్గర కేవలం పన్నెండు వందల రూపాయలు అమ్మా. ఇదిగోండి, ఆరు కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఏ ఏజ్ వాళ్ళైనా సరే వాడచ్చండి ఇది ఐటమ్. అలాగే మా కస్టమర్స్ చాలా మంది మాకు ఫోన్ చేసి ఏమడుతున్నారంటే అండి, మాది బాగా లాన్ విలేజ్ అండి, మాది వరంగల్, వరంగల్ దగ్గర బాగా డిస్టిక్ మాది లాన్ అంటే తండాలు గిరిజన గ్రామాలు అంటున్నారండి, లేకపోతే బాగా పల్లెటూరు అండి, మా ఊరికి సరిగ్గా బస్సు కూడా ఉండవని చెప్తున్నారు. బస్సు ఉన్నా కారు ఉన్నా ఏదున్నా ఏమి లేకపోయినా పర్లేదమ్మా, మేము మీకు పంపిస్తాము. ఎంత మారుమూల ఎంత మారుమూల గ్రామాన్ని పంపిస్తాం.
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
అలాగే మేము అండమాను, సూరత్, ఢిల్లీ, బొంబాయి కూడా పంపిస్తాం కాబట్టి మాకు ఆ ఇబ్బంది ఏమి ఉండదు. దూరం ఏదైనా మీరు వదిలేయండి, మా దగ్గర వచ్చేసరికి ఏదైనా మీరు ఆర్డర్ చేయండి.
మినిమం బిల్స్
మినిమం మినిమం బిల్ వచ్చి పదిహేను వందల రూపాయలు పైన చేయాలమ్మా.
కొరియర్ చార్జెస్ వాళ్ళే పెట్టుకోవాలా?
కొరియర్ ఛార్జెస్ కస్టమర్ భరించాలండి, ఎందుకంటే మేము కొరియర్ ఛార్జెస్ చేయమండి ఎక్స్ట్రా. ఇక్కడ మాది wholesale కాబట్టి మేము wholesale ప్రైస్లో లో ప్రాఫిట్ హై సేల్స్ అండి మాదంతా కూడా.
మనది wholesale shop పూర్తిగా.
wholesale షాప్ కాబట్టి తక్కువ ప్రాఫిట్ ఎక్కువ అమ్మకం చూస్తాం మేము.